ఈరోజు మనం స్కందపురాణంలోని వేంకటాచల మహత్యం గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం. మన శ్రోతల పంపిన ఈ పురాణ భాగాలను చదువుతుంటే ఒక ప్రశ్న నాలో చాలా బలంగా నాటుకుంది. ఎన్నో యజ్ఞాలు చేసి అపారమైన దానధర్మాలు చేసిన ఒక రాజు కేవలం దాహంతో ఉన్నవాళ్లకి నీళ్ళివ్వలేదన్న ఒకే ఒక చిన్న తప్పుకు బల్లిగా ఎందుకు మారాల్సొచ్చింది? అంటే మనం తిరుమల యాత్ర అనగానే సాధారణంగా కొన్ని ఆచారాలు, కొన్ని కర్మకాండలు అనుకుంటాం. కాని ఈ కథ చూస్తుంటే అసలు విషయం అది కాదేమో అనిపిస్తోంది. మనసులో ఉండే భావనకే అక్కడ ఎక్కువ విలువుంటుందా?
మీరు చాలా చాలా కీలకమైన ప్రశ్నను లేవనెత్తారు. వేంకటాచల మహత్యం యొక్క సారాంశమే అది. అది కేవలం ఒక ప్రదేశం కాదు, అదొక చైతన్యవంతమైన క్షేత్రం. అక్కడ మన ప్రతి కర్మ, ప్రతి ఆలోచన బహుళ రెట్లు ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఈరోజు మనం మన దగ్గర ఉన్న పురాణ భాగాల ఆధారంగా ఆ కొండపైకి వెళ్ళినప్పుడు దర్శనానికి సరైన పద్ధతి ఏమిటి, అక్కడున్న పవిత్ర తీర్థాల వెనుక కథలేంటి, యాత్ర చేసిన పుణ్యఫలం పూర్తిగా మనకి దక్కాలంటే ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఇవన్నీ చర్చిద్దాం. ఈ చర్చ ముగిసేసరికి ఆ రాజుకథ వెనుకున్న అసలు ఆంతర్యం మనకు పూర్తిగా అర్థమవుతుంది.
అయితే ప్రారంభిద్దాం. చాలామంది, నాతో సహా, తిరుమల వెళ్ళగానే నేరుగా శ్రీవారి దర్శనం క్యూలైన్లోకి వెళ్ళిపోతాం. కాని పురాణం ప్రకారం దర్శనం అక్కడ మొదలవ్వదు అంటున్నాయి ఈ ఆధారాలు. మరి సరైన క్రమమేమిటి?
అవును, పురాణం చాలా నిర్దిష్టమైన ఒక క్రమాన్ని సూచిస్తుంది. దీన్ని త్రైలోక్య దుర్లభం అని కూడా వర్ణించారు.
త్రైలోక్య దుర్లభమా?
అంటే ముల్లోకాల్లో కూడా ఇలాంటి అవకాశం దొరకడం చాలా అరుదు అని. ఇందులో మూడు ముఖ్యమైన తప్పనిసరి మెట్లున్నాయి. మొదటిది స్వామి పుష్కరిణిలో స్నానం చేయడం.
ఓకే.
ఇది కేవలం శారీరక శుభ్రత కోసం కాదు. గంగాలాంటి పుణ్యనదులన్నీ స్వామి సేవ కోసం అక్కడ జలరూపంలో ఉన్నాయని ఒక నమ్మకం. కాబట్టి ఆ పుష్కరిణిలో స్నానం చేయడం అంటే యాత్రకు మన శరీరాన్ని, అంతకన్నా ముఖ్యంగా మనసును సిద్ధం చేసుకోవడం అన్నమాట.
అంటే యాత్ర యొక్క ఆధ్యాత్మిక అనుభవానికి మనల్ని మనం సిద్ధం చేసుకోవడమే మొదటి అడుగు అనమాట. సరే, పుష్కరిణి స్నానం తర్వాత?
రెండవది శ్రీ వరాహస్వామి వారిని దర్శించుకోవడం. ఇది ఇది చాలామంది విస్మరించే అతి ముఖ్యమైన విషయం. పురాణ కథనం ప్రకారం ఈ వెంకటాచలం అనేది ఆదివరాహ క్షేత్రం.
ఓ, అవునా?
అవును. శ్రీనివాసుడు ఇక్కడ నివసించడానికి స్థలాన్ని అడిగి పొందింది ఆ వరాహస్వామి నుంచే. దానికి బదులుగా తనను దర్శించుకోవడానికి వచ్చే భక్తులు ముందుగా వరాహస్వామిని దర్శించుకుని మొదటి నైవేద్యం కూడా ఆయనకే సమర్పిస్తారని శ్రీనివాసుడు మాటిచ్చారు.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. సాధారణంగా మనం గుడికి వెళ్ళినప్పుడు మూలవిరాట్ దర్శనానికే ప్రాధాన్యత ఇస్తాం కదా. కాని ఇక్కడ వరాహస్వామికి మొదటి దర్శనం ఇవ్వాలనడంలో ఆంతర్యం కేవలం కృతజ్ఞత మాత్రమేనా, లేక మరేదైనా లోతైన ఆధ్యాత్మిక కారణముందా?
కృతజ్ఞతతో పాటు అది క్షేత్ర మర్యాదను పాటించడం. ఆ స్థలానికి, ఆ స్థల పురాణానికి మనం ఇచ్చే గౌరవమది.
నేను నీ దగ్గరికే వచ్చాను అనే అహంకారాన్ని వదిలి నీ క్షేత్రంలోకి ప్రవేశించడానికి అనుమతి కోరుతున్నాను అనే వినయాన్ని ప్రదర్శించడం. ఈ వినయమే భక్తికి పునాది. ఈ రెండు పూర్తి అయ్యాక మూడవది కటాహతీర్థం స్వీకరించడం.
కటాహతీర్థం, ఈ పదం నేనిప్పుడే వింటున్నాను. అదేమిటి? దాని ప్రాముఖ్యత ఏంటి?
మ్మ్. కటాహతీర్థమంటే శ్రీవారి ఆలయంలోని వంటశాలలో, అంటే పోటులో, స్వామివారికి నైవేద్యం వండిన పెద్ద పాత్రను శుభ్రపరిచిన పవిత్ర జలం. ఇది ప్రసాదంతో సమానం. దీన్ని స్వీకరించడమంటే స్వామివారి కైంకర్యంతో, అంటే సేవతో మనల్ని మనం అనుసంధానం చేసుకోవడం.
ఓ!
దర్శనానికి ముందే స్వామి సేవ యొక్క ఫలాన్ని స్వీకరించడం దీని అంతరార్థం. ఈ మూడు పనులు పూర్తి చేశాకే శ్రీవారి దర్శనానికి వెళ్లాలని పురాణం చాలా స్పష్టంగా చెప్తోంది. ఈ క్రమాన్ని పాటిస్తేనే ఆ యాత్ర సంపూర్ణమవుతుంది.
అప్పుడు నాకిప్పుడు అర్థమైంది. పుష్కరిణిలో స్నానంతో మనల్ని మనం శుద్ధి చేసుకోవడం, వరాహస్వామి దర్శనంతో క్షేత్రానికి గౌరవమివ్వడం, కటాహతీర్థంతో స్వామి సేవతో మమేకమవడం, ఆ తర్వాతే అసలు దర్శనం. నిజం చెప్పాలంటే నేను చాలాసార్లు తిరుమల వెళ్ళాను, కాని ఎప్పుడూ ఈ క్రమాన్ని పాటించలేదు. ఈ విషయం ఇప్పుడు వింటుంటే యాత్రను అసంపూర్తిగా ముగించానేమో అనిపిస్తోంది.
పర్లేదు, చాలామందికి ఈ విషయం తెలియదు. కాని తెలుసుకున్న తర్వాత పాటించడం మన బాధ్యత.
మీరు పుష్కరిణిలో స్నానం చేయడం ద్వారా మనల్ని మనం శుద్ధి చేసుకోవాలన్నారు. ఈ శుద్ధి అనే భావన కేవలం పుష్కరిణికి మాత్రమే పరిమితమా, లేక ఆ కొండమీదున్న ప్రతి నీటి బొట్టుకు అలాంటి శక్తే ఉందా? ఎందుకంటే మన దగ్గరున్న సమాచారంలో కొన్ని తీర్థాల గురించి అద్భుతమైన కథలున్నాయి, ముఖ్యంగా అస్థి సరోవరం గురించి.
మంచి ప్రశ్న అడిగారు. వెంకటాచలం మీద ఉన్న ప్రతి తీర్థానికి ఒక ప్రత్యేకమైన మహిమ, దానికో కథ ఉన్నాయి. మీరు చెప్పిన అస్థి సరోవరం కథే అందుకు పెద్ద నిదర్శనం. ఒకప్పుడు ఒక రాజు తీర్థయాత్రలకు వెళుతున్న ఒక బ్రాహ్మణుడికి మాట ఇస్తాడు.
ఏం మాట?
అతని భార్యను తాను క్షేమంగా చూసుకుంటానని. కాని విధివశాత్తు ఆమె మరణిస్తుంది. బ్రాహ్మణుడు తిరిగి వస్తున్నాడని తెలిసి రాజు భయపడి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయానని శ్రీనివాసుడిని ప్రార్థిస్తాడు.
ఆ తర్వాత?
అప్పుడు స్వామి కలలో కనిపించి ఆ కొండపై ఉన్న ఒక సరోవరం గురించి చెప్పి ఆమె అస్థికలను, అంటే ఎముకలను అందులో ముంచమని చెబుతాడు. రాజు అలాగే చెయ్యగా ఆశ్చర్యంగా ఆమె తిరిగి బ్రతికొచ్చిందని పురాణం చెబుతోంది.
వావ్!
ఆ రోజునుంచి దానికి అస్థి సరోవరం అని పేరు వచ్చింది.
ఒక్క నిమిషం, ఎముకలను నీటిలో ముంచితే మనిషి బ్రతికి రావడమా? ఇది వింటుంటే ఏదో మాయాజాలంలా ఉంది. ఇది కేవలం నమ్మకమంటారా, లేక పురాణం ప్రకారం ఆ తీర్థానికి నిజంగానే ఆ జీవశక్తి ఉందంటారా?
పురాణం ప్రకారమైతే ఆ తీర్థానికి ఆ శక్తి ఉంది. ఇది ఆ క్షేత్రం యొక్క పవిత్రతకు, అక్కడి జలాల మహిమకు ఒక గొప్ప నిదర్శనం.
ఆ కొండ సాధారణమైనది కాదని, దానిపై ఉన్న ప్రతి అంశంలో దైవత్వం నిండి ఉందని చెప్పడానికే ఈ కథలు. ఇది కేవలం ఒక్క తీర్థం కథ కాదు.
అలాగే కృష్ణతీర్థం అనే మరో ప్రదేశం గురించి కూడా ఉంది. దాని ప్రత్యేకత ఏమిటి?
అది తపస్సు యొక్క శక్తిని, భగవంతుని కరుణను తెలియజేస్తుంది. పూర్వం రామకృష్ణ అనే మహాముని వెంకటాచలంపై ఘోరమైన తపస్సు చేశారు. ఆయన ఎంతటి ఏకాగ్రతతో నిశ్చలంగా తపస్సు చేశారంటే ఆయన శరీరంపై ఒక పెద్ద పుట్ట పెరిగింది. అయినా ఆయన తపస్సు ఆపలేదు.
అమ్మో, పుట్ట పెరిగిందా?
అవును, అది ఆయన సంకల్ప బలానికి నిదర్శనం.
మరి ఆ తపస్సు ఫలించిందా?
ఫలించింది. ఆయన తపస్సుకు మెచ్చి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఆ ప్రదేశంలో ఉన్న తీర్థానికి ఆయన గుర్తుగా కృష్ణతీర్థం అని నామకరణం చేశారు. అంతేకాదు, మకరమాసంలో పుష్యనక్షత్రంతో కూడిన పౌర్ణమి రోజున ఎవరైతే ఈ తీర్థంలో భక్తితో స్నానం చేస్తారో వారి సర్వపాపాలు తొలగిపోయి విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని వరం కూడా ఇచ్చారు. ఈ కథలన్నీ ఆ క్షేత్రం ఎంత శక్తివంతమైనదో మనకు పదే పదే గుర్తుచేస్తాయి.
ఈ కథలు వింటుంటే ఆ కొండపై చేసే చిన్న పుణ్యకార్యానికి కూడా అపారమైన ఫలితం, అలాగే పొరపాటున చేసే చిన్న తప్పు కూడా అంతే తీవ్రమైన పరిణామాలుంటాయనే విషయం స్పష్టమవుతోంది. ఇది మనల్ని మళ్లీ మనం మొదట మాట్లాడుకున్న హేమాంగుడి కథ దగ్గరకు తీసుకొస్తోంది కదా. అతను అంతటి రాజు, అన్ని యజ్ఞాలు చేసి కూడా ఎందుకు శిక్షించబడ్డాడు? అక్కడ చెయ్యకూడని, చెయ్యవలసిన పనుల గురించి పురాణం ఇంత ఖచ్చితంగా ఎందుకు చెబుతోంది?
అవును, మీరు సరైన దారిలో ఆలోచిస్తున్నారు. హేమాంగుడి కథ ఒక హెచ్చరిక లాంటిది. అతను చేసిన పొరపాటు మన దృష్టిలో చాలా చిన్నది. వెంకటాచలం మీద ఉన్నప్పుడు దాహంతో అలమటిస్తున్న వారికి నీరివ్వడానికి నిరాకరించాడు. నీళ్లు అక్కడ సులభంగానే దొరుకుతాయి కదా అని నిర్లక్ష్యం చేశాడు. కాని ఆ క్షేత్రంలో అది నిర్లక్ష్యం కాదు, అది అధర్మం.
అంటే ఆ ప్రదేశం యొక్క పవిత్రత కారణంగా ఒక చిన్న అధర్మం కూడా మహాపాపంగా పరిగణించబడిందా?
ఖచ్చితంగా. ఆ ఒక్క దోషం వల్ల అతను చేసిన యజ్ఞాలు, దానాలు ఏవీ అతన్ని కాపాడలేకపోయాయి. అతను ఎన్నో జన్మలపాటు బల్లి అంటే గృహగోదిక రూపంలో జీవించాల్సి వచ్చింది. చివరకు ఒక మహర్షి పాదతీర్థం మీద పడటం వల్ల అతనికి శాప విమోచనం కలిగింది.
ఈ కథ మనకు చెప్పేదేమిటంటే, ఆ పవిత్ర స్థలంలో చేసే గొప్ప గొప్ప కర్మకాండల కన్నా ప్రాథమిక ధర్మమైన దయా, జాలిని పాటించడం చాలా ముఖ్యం. దైవం ఉన్నచోట జీవకారుణ్యాన్ని మించిన పూజలేదు.
మానవతా విలువను విస్మరిస్తే అదంతా వ్యర్థం అని ఈ కథ హెచ్చరిస్తున్నట్టుంది. ఇది చాలా లోతైన విషయం. మరి చేయవలసిన పనుల విషయానికొస్తే, ముఖ్యంగా దానధర్మాల గురించి పురాణం ఏం చెబుతోంది? అందరికీ దానం చేయవచ్చా?
ఇక్కడే మరో సూక్ష్మమైన ధర్మముంది. పురాణం ప్రకారం దానం చేసేటప్పుడు పాత్రత చూడటం చాలా ముఖ్యం.
పాత్రత.
పాత్రత అంటే యోగ్యత. దానం స్వీకరించడానికి ఎవరు యోగ్యులు అని గమనించాలి.
హేమాంగుడి కథలో దయ చూపకపోవడం తప్పు, కాని దానం చేసేటప్పుడు ఆ దానం ధర్మాన్ని నిలదెట్టేదిగా ఉండాలి.
దీన్ని కొంచెం వివరిస్తారా? కేవలం జాలితో దానం చేస్తే సరిపోదా?
సరిపోదు. పురాణం చెప్పే ఉదాహరణ ఏమిటంటే, మండుతున్న అగ్నిని వదిలి బూడిదలో హోమం చేస్తారా అని. అలాగే యోగ్యులైన సదాచార సంపన్నులైన వేద పండితులను, జ్ఞానులను వదిలి అపాత్రులకు, అంటే అయోగ్యులకు, దురాచారపరులకు దానం చెయ్యకూడదు.
ఎందుకు?
ఎందుకంటే అలాంటి వారికి చేసిన దానం అధర్మానికి, సోమరితనానికి దోహదపడుతుంది. అదే జ్ఞానులకు, సేవ చేసేవారికిచ్చే దానం సమాజంలో ధర్మాన్ని, జ్ఞానాన్ని నిలబెడుతుంది. కాబట్టి దయ ఉండాలి, కాని దానం విచక్షణతో కూడి ఉండాలి.
మొత్తమీద చూస్తే తిరుమల యాత్ర కేవలం భౌతికంగా వెళ్లి దేవుణ్ణి చూసిరావడం కాదని, అది ఒక సంపూర్ణ ఆధ్యాత్మిక ప్రక్రియ అని స్పష్టమవుతోంది. ప్రతి అడుగులో ఒక అర్థం, ఒక పరమార్థం ఉన్నాయి.
ఖచ్చితంగా. యాత్రకు మనల్ని మనం సిద్ధం చేసుకోవడం అంటే పుష్కరిణి స్నానం, ఆ క్షేత్రానికి, క్షేత్రపాలకునికి వినయంతో గౌరవం చూపడం, అదే వరాహస్వామి దర్శనం, స్వామి సేవతో అనుసంధానం కావడం అంటే కటాహతీర్థం, ఆ క్షేత్రంలో ధర్మబద్ధంగా ప్రవర్తించడం, దయ, పాత్రత ఎరిగి దానం చేయడం, ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. భక్తితో, శ్రద్ధతో ఈ క్రమాన్ని పాటిస్తేనే యాత్ర యొక్క సంపూర్ణ ఫలం దక్కుతుంది. మనం చర్చించుకున్న ఈ కథలన్నీ ఆ ప్రాముఖ్యతనే నొక్కి చెబుతున్నాయి.
ఈరోజు మనం వెంకటాచల మహత్యం నుంచి నేర్చుకున్నది ఏమిటంటే, ఆ పవిత్ర కొండపై మనం చేసే ప్రతి చిన్న పనికి, ప్రతి చిన్న ఆలోచనకు ఎంతో విలువుంటుంది. మన ప్రవర్తనే మనకు పుణ్యాన్ని లేదా పాపాన్ని నిర్ణయిస్తుంది.
అవును, హేమాంగుడి కథే దీనికి తిరుగులేని సాక్ష్యం. ఎన్నో యాగాలు, అపారమైన సంపదను దానం చేసినా దాహంతో ఉన్నవారికి నీళ్లివ్వకపోవడమనే ఒక చిన్న నిర్లక్ష్యం అతని పుణ్యానంతా తుడిచిపెట్టింది. దీనిని బట్టి అక్కడ కర్మకాండల కన్నా కరుణ, ధర్మబద్ధమైన నడవడికకే ఎక్కువ ప్రాధాన్యత ఉందని స్పష్టమవుతోంది.
ఇది విన్న తర్వాత నాకు తుది ఆలోచన వస్తోంది. ఇంతటి దైవశక్తి ఉన్న ప్రదేశంలో మనం చేసే ఆచారాల స్థాయి కన్నా మన సంకల్పం యొక్క స్వచ్ఛతకే ఎక్కువ విలువుంటుందా? మనం మోసుకొచ్చే టెంకాయల సంఖ్య, మనం చేసే అభిషేకాల విలువ కన్నా మనసులో మనం మోసుకొచ్చే భక్తి, వినయం, కరుణ ఎంత ముఖ్యమైనవి అనే దానిపై ఈ పురాణ కథలు మనని లోతుగా ఆలోచింపజేస్తున్నాయి. బహుశా అసలైన యాత్ర బయట కాదు, మన లోపలే మొదలవుతుందేమో.